ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగినటువంటి విధంగా లోచర్ల లిఫ్ట్ స్కీము 16.41 కోట్లు, అదేవిధంగా సేవాడ వలస లిఫ్ట్ స్కీము 22.95 కోట్ల రూపాయలతోటి ఆ రోజు జనవరి 2019న 80, 81 జీవోల ద్వారా ఆ రోజు శాంక్షన్ ఇవ్వడం, అదేవిధంగా టెండర్లు పిలవడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే 2019లో ప్రభుత్వం మారిన తర్వాత, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పనుల్ని రద్దు చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. గత 5 సంవత్సరాల్లో కూడా ఈ పనుల్ని మళ్ళీ రద్దు చేయడంతో ఏ విధంగానూ కూడా ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులు ఏదైతే ఇప్పుడు ఈ యొక్క రెండు లిఫ్ట్ స్కీమ్స్ యొక్క అవసరాన్ని ఏదైతే ప్రతిపాదించారో దాన్ని పరిశీలించి అధికారుల చేత ఎస్టిమేషన్లు తెప్పించి ఆర్థిక శాఖ పంపిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇంకా రెండవది, ఏదైతే తోటపల్లి కాలువకు సంబంధించినటువంటి శివారు ప్రాంతానికి సాగునీరు ఇబ్బందులు గురించి ప్రస్తావించి ప్రశ్న అడగడం జరిగింది అధ్యక్ష. ఈ తోటపల్లి బ్యారేజ్ అనేది 1,31,000 ఎకరాలు కొత్త ఆయకట్టుకు, 64,000 ఎకరాలు స్థిరీకరణకు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ప్రస్తుతం ఇది 84,000 ఎకరాలకు మాత్రమే సాగునీరు అందుబాటులో ఉంది. అందులో పర్టికులర్గా, ఎందుకంటే నేను మొన్న కూడా చూశాను అధ్యక్ష, మన ఖరీఫ్ సీజన్కు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఈ తోటపల్లి కాలువకు సంబంధించిన సమస్యను కూడా నా దృష్టిలోకి తీసుకురావడం జరిగింది. పర్టికులర్గా పార్వతీపురం, అదేవిధంగా బొబ్బిలి, రాజాం, చీపురుపల్లి, నెల్లిమర్ల, ఎచ్చెర్ల, ఈ 84,000 ఎకరాల అధ్యక్ష. ఇది ఈ కాలువ 1200 క్యూసిక్, 1200 క్యూసిక్ల సామర్థ్యం ఉంది. కానీ ఇది 800 క్యూసిక్లు మాత్రమే నేటి ప్రవాహం ఉంది అధ్యక్ష. దానివల్ల శివారు ప్రాంతాలకి నీరు అందనటువంటి పరిస్థితి. దాని మీద లాస్ట్ టైం ఎమ్మెల్యేలు అంతా వంతుల వారీ విధానంలో ఏర్పడితే మేము కలెక్టర్ గారితో చెప్పి మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేసి కొంత వంతుల వారీ విధానంలో పెట్టి అదృష్టవశాత్తు కొద్ది వర్షాలు కూడా పడ్డంతో ఆ సమస్య కొంత తీరినటువంటి పరిస్థితి. దీని మీద మేము కూడా ఆలోచన చేసి ఈ 1200 క్యూసెక్కుల నీరు 800 పోతుంది కాబట్టి దీనికి కారణం ఏంటని చూస్తే డీసిల్టేషన్. అంటే గత 5 సంవత్సరాల్లో ఆ ఒక్క రూపాయి కూడా డీసిల్టేషన్ ఖర్చు పెట్టకపోవడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. దయవుంచి మీ ద్వారా కూడా గౌరవ సభ్యులు కూడా కోరుతూ ఉన్నాం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డీసిల్టేషన్ సంబంధించి 4.70 లక్షలు, అదేవిధంగా 67 లక్షలు, అంటే మొత్తం 5 కోట్ల 40 లక్షల రూపాయలు ఇచ్చాం మనం డీసిల్టేషన్. కానీ అక్కడ పనులు చూస్తే 2.98 మాత్రమే చేశారు, ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ ఉంది. అంచేత గౌరవ శాసనసభ్యులు కూడా ఆ పనులు, బ్యాలెన్స్ పనులు కూడా పూర్తి చేయించుకోవాలని, అక్కడ ఎవరైతే కాంట్రాక్టర్లు 30% లెస్ చేసి పనులు చేయట్లేదు వాళ్ళ కూడా మీద కూడా మా డిపార్ట్మెంట్ పరంగా కూడా ఒత్తిడి తీసుకురమ్మని, బ్లాక్ లిస్ట్లో పెట్టమని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. రెండవది, ఆఖరిగా సభ్యుల యొక్క ఏదైతే ఈ యొక్క ఆరు కాన్స్టిట్యున్సీల యొక్క అభిప్రాయం దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఏదైతే డీసిల్టేషన్ కోసం 21 కోట్లు అడిగారు అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే సీసీ లైనింగ్ కోసం 99 కోట్లు అడిగారు అధ్యక్ష. తప్పనిసరిగా ఇది ఈ ప్రతిపాదనను ఆమోదించి ఆ సమస్య తీర్చేటువంటి విధంగా పరిష్కారం చేస్తాం అధ్యక్ష. Thank you.
Minister గారు, ఆ ఏరియా మీద నాకు బాగా తెలిసిన ఏరియా, చాలా ఇంపార్టెంట్ వర్క్. మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మాకు తెలుసు. ఏమైనా ఈ బడ్జెట్లో కొంచెం క్లియర్ చేయడం ఒకసారి చూడండి.
తప్పనిసరిగా అధ్యక్ష.
నేను చెప్పాను, మీ తరపున చెప్పాను కదా, కూర్చోండి.